హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడైతే మన దగ్గర ఈ బ్లాక్ హెడ్ machine ఉందండి. అలాగే ఈ వైట్ హెడ్ machine కూడా ఉంది. ఈ రెంటికి ఈరోజు మనము నీడిల్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి అని చూద్దామండి. చాలామంది అడుగుతున్నారండి సూదులు ఎలా మార్చుకోవాలి అని. ఫిక్స్ చేసుకున్నప్పుడు తొక్కుతూనే విరిగిపోతున్నాయి అని కంప్లైంట్ కూడా చెప్తున్నారండి. అది ఎలా చేసుకోవాలి అని వీడియోలో క్లియర్గా చెప్తాను, వాచ్ చేయండి. ఇక్కడ సూదిలో ఇక్కడ రౌండ్గా ఉండేటటువంటి పార్ట్ ఉంటుందండి. అలాగే ఇటు తిప్పితే ఇక్కడ ఫ్లాట్గా చూడండి, చాలా ఫ్లాట్గా ఉండేటటువంటి, అంటే సగము గీసినట్టుగా క్లియర్గా ఉంటుందండి. ఇది ఫ్లాట్గా ఉండే పార్టు, ఇది వచ్చి రౌండ్గా ఉండే పార్ట్ అన్నమాట. చూడండి ఒకసారి, ఇది ఫ్లాట్, ఇది రౌండ్ అన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. నేను ఇక్కడ 16వ నంబర్ సూది పెడుతున్నాను. వీటికి నంబర్స్ ఉంటాయండి, 16, 18 అలాగా. నేనైతే 16 నంబరు సూది వాడతానండి. మనం చాలా వరకు డెలికేట్సే కుడుతూ ఉంటాం కాబట్టి నంబర్ ఎక్కువ పెట్టుకునే కొద్దీ మనకి లావుగా హోల్ పడుతూ వస్తుందండి. అందుకు 16 నంబర్ సూది పెడితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది నీడిలు పట్టుకొని ఉండే స్క్రూ అండి. ఇది ఇక్కడ నీడిల్ పెట్టుకునే దానికి పట్టుకొని ఉండే స్క్రూ. ఈ స్క్రూతో ఇక్కడ పట్టుకొని ఉంటుందండి సూది. ఇక్కడ మనము ఇలా లూజ్ చేసేసామంటే ఇది కంప్లీట్గా ఊడొచ్చేస్తుందండి. ఇక్కడ సూది ఉందండి నాకు ఆల్రెడీ. ఇక్కడ ఈ సూదిని ఇలా తీసేస్తున్నాము. ఇక్కడ రౌండ్ దండి, ఇది ఫ్లాట్గా ఉండే పార్టు. ఇక్కడైతే మనకి ఫ్లాట్గా ఉండే కట్టు కనపడుతుంది కదండి. ఇక్కడ ఈ కట్టులోకి మనకి ఈ ఫ్లాట్గా ఉండే పార్టు పోవాలన్నమాట. అంటే
ఇక్కడ ఫ్లాట్గా ఉండే పార్టు ఈ ఫ్లాట్ పార్టులోకి ఇలా ఇన్సర్ట్ అయిపోవాలండి, అంటే ఫిక్స్ అయిపోవాలి ఈ రెండు. అలాగే మనము సూది పెట్టుకోవాలండి.
ప్రతిసారి మనము ఈ సూది పెట్టేదానికి ఈ పార్ట్ విప్పదీయాల్సిన పని లేదండి. మనం ఇప్పుడు ఒకసారి చూసుకున్నాం కాబట్టి మనకు ఈ ఫ్లాటు సైడు సూది ఎక్కడ పెట్టుకోవాలనేది ఐడియా ఉంటుంది. దీన్ని యథాతథంగా మళ్ళీ స్క్రూ టైట్ చేసేస్తున్నానండి.
మీకు చూపించే దానికోసమే తీశాను. ఇది టైట్ చేసేస్తున్నానండి. మరలా మీరు కొంచెము టైట్ చేసేసుకోండి స్క్రూ డ్రైవర్ తోటి. ఈ ఫ్లాట్గా ఉండే పార్ట్ ఉంది కదండి, దీన్ని ఇందాక చూసాం కదా మనము, అలాగనమాట. మన ఫుట్ మధ్యలో ఒక హోల్ ఉంటుంది కదండి, సూది పోయే హోలు. ఆ హోల్లోకి ఈ సూదిని కిందికి పెట్టండి. తర్వాత కరెక్ట్గా ఈ సూది పెట్టుకునే గ్రూలోకి ఫ్లాట్ పార్ట్ని రైట్ సైడ్కి పెట్టుకునేసి పైకి ప్రెస్ చేయండి. సూది ఎంతవరకు పైకి వెళ్తుందో అంతవరకు మీరు పెట్టేసి వేలు ఇలా పెట్టేసి సూది కదలకుండా ఈ స్క్రూ డ్రైవర్ తోటి టైట్ చేసేసేయండి. అప్పుడు సూది కరెక్ట్ ప్లేస్లో సెట్ అయిపోతుంది. సూది ఎంతవరకు పైకి పోతుందో అంతవరకు పెట్టేయాలండి, అప్పుడే నీట్గా సెట్ అవుతుంది. తర్వాత ఈ స్క్రూని టైట్గా బిగించేసుకోండి. తర్వాత ఈ చక్రాన్ని ఒకసారి తిప్పి చూసుకోండి, కరెక్ట్గా సూది కిందికి పడుతుందా లేదా అనేది మనకి కరెక్ట్గా చూడండి సెట్ అయిపోయింది. ఈ విధంగా ఉండాలి. లేదంటే మనము రాంగ్గా పెట్టినట్టయితే ఈ సూది ఫుట్ మీద కానీ లేదంటే కింద బాబిన్ దగ్గర ఉండే పళ్ళ మీద కానీ పడి సూది విరిగిపోతూ వస్తుందండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి మనము దారం ఎక్కించుకోవాలి.
లేదంటే ఒక్కోసారి కుట్టు కుట్టేటప్పుడు ఒక్కొక్క దారము జంప్ అవుతూ వస్తుందండి. ఒక 4-5 బాగా పడుతుంది, ఒక 4-5 కుట్లు బాగా పడుతుంది. తర్వాత కాస్త ఇలా లూప్ లాగా పడేసి, ఇలా లూప్ లాగా పడేసి మరలా ఒక 4-5 బాగా పడుతుందండి. ఆ విధంగా పడే పని అయితే మీరు దీన్ని ఇది లూజ్ చేసుకునేసి ఈ దారమైన ఈ సూది కిందికి దించి చూడండి, మీకు కుట్టు బాగా పడుతుంది. ఇప్పుడు చూడండి కరెక్ట్గా పొజిషన్లో సెట్ అయిపోయింది. ఈ విధంగా ఈ బ్లాక్ హెడ్ మిషన్లకైతే మనము సెట్ చేసుకోవాలి. అలాగే ఈ వైట్ హెడ్ మిషన్లకు కూడా ఇక్కడ స్క్రూ ఉంటుందండి. ఇక్కడ ఈ స్క్రూ లూజ్ చేసేస్తూనే ఈ సూది కిందికి వచ్చేస్తుందండి. చూడండి, దీనికైతే ఇక్కడ రౌండ్ కదండి, ఇది ఫ్లాట్ కదా. ఈ ఫ్లాట్ది అవతల సైడ్కి పోవాలండి. ఈ పక్క నుంచి ఇక్కడ ఈ హోల్లోకి అవతల సైడ్కి పోవాలండి. ఇలాగా ఇప్పుడు చూడండి ఒకసారి కరెక్ట్గా సూది సెట్ అయింది. ఈ విధంగా ఈ మిషన్లకైతే అవతల సైడ్కి ఫ్లాట్ పోవాలండి, యువతల సైడ్కి మనకి రౌండ్ రావాలి. ఆ విధంగా అండి ఈ మిషన్లకైతే. చూసారు కదండి. వీటికి కూడా అంతే అండి, కొంచెం జంపింగ్ అని వస్తూ ఉంటే మనం దారం కుట్టేటప్పుడు ఒక్క పోగుమైన కొద్దిగా ఇది లూజ్ చేసి సూది కిందికి దించుకోండి, అప్పుడు సెట్ అయిపోతుంది.
కరెక్ట్గా సూది పొజిషన్లో దిగుతూ ఉందండి. చూడండి, మనం దీనికైతే దారము ఈ పక్క నుంచి ఎక్కిచ్చేసి ఇటు లాక్కుంటామండి. ఈ మెషిన్లకైతే దారము ఈ పక్క నుంచి ఇలా ఎక్కిచ్చేసి ఈ పక్కకు లాక్కుంటామండి. అదన్నమాట దీనికి వైట్ హెడ్కి బ్లాక్ హెడ్కి మిషన్లో సూది పెట్టుకునే విధానము, దారం తీసుకునే విధానం అండి. ఈ విధంగా ఉంటుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. సూది ప్రతిసారి పెట్టుకొని విరిగిపోకుండా. ఇది ఏదన్నా అవకతవకగా పెట్టారంటే ఈ ఫుట్ వచ్చి ఈ సూది వచ్చి ఫుట్ మీద కానీ, లేదంటే ఇక్కడ ఈ సైడ్స్ ఈ స్టీలు దాని మీద కూడా అంటే ఇక్కడ మనకి టీత్ ఉంటుందండి, ఆ టీత్ మీద కానీ పడుతుంది, పడి సూది విరిగిపోతుంది. కాబట్టి మనం పెట్టుకునేటప్పుడే సూదులు విరిగిపోకుండా ఉండాలంటే పర్ఫెక్ట్గా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.